రాజకీయాలలో ఉపాధ్యాయులు, అడ్వకేట్లు, డాక్టర్లు సక్సెస్ అయిన వారు ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకున్న ఓ యువ డాక్టర్ ఈసారి జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన జాతకాన్ని పరిశీలించుకునేందుకు రంగంలో దిగుతున్నారు. ఆయన ఎవరో కాదు, డాక్టర్ బండారి రాజ్ కుమార్. ప్రస్తుతం ఆసుపత్రి నడుపుతున్నారు. ఊరు పెద్దపల్లి. నాన్నగారు బతుకు తెరువు కోసం బెల్లంపల్లి గని కార్మికుడుగా పనిచేశారు. బాల్యమంతా పోరాట ప్రాంతం సింగరేణి ఏరియాలోనే గడిచింది. ఆ ప్రభుత్వంతో విద్యార్థి దశలోని ఉద్యమ నాయకుడిగా తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. గాంధీ ఆసుపత్రి వైద్యుల సమస్యలపై ప్రశ్నించే గొంతుగా మారారు. మేధావులు ప్రశ్నించకపోతే సమాజమే చెడిపోతుందని చెప్పేవారు ఉన్నారు. కానీ ఎంతమంది ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు? డాక్టర్ మదిలో తట్టిన ఆలోచన చట్టసభలలో ప్రజల పక్షాన నిలబడాలని నిర్ణయానికి వచ్చారు. ఈ ప్రాంత ప్రజల సమస్యలు పరిష్కరించడానికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో తలపడాల్సిందిగా మిత్రుల ప్రోత్సాహంతో అటువైపు నిర్ణయం తీసుకుంటున్న డాక్టర్ బండారి రాజ్ కుమార్ గురించి మరికొన్ని వివరాలు. కోట్లాది మంది ప్రజల జీవితాలకు వెలుగునిచ్చే అధికారం ఒక చట్టసభలు మాత్రమే. అలాంటి గౌరవమైన చట్టసభలలో నిస్వార్థపరులైన మేధావులు అడుగు పెడితే ఈ దేశం ఇలా ఉండేది కాదంటూ చాలా మంది మేధావులు విశ్లేషిస్తూ ఉంటారు. నాణ్యమైన విద్యా వైద్యం ఉచితంగా అందిస్తే ఈ దేశం దానంతటదే అభివృద్ధి చెందుతుందని నమ్ముతున్న ప్రముఖ వైద్యుడు డాక్టర్ రాజ్ కుమార్ విద్యావంతులను, పట్టభద్రులను కూడగట్టుకుని ఎమ్మెల్సీ ఎన్నికల్లో తలపడేందుకు సిద్ధమవుతున్నారు. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర దేశంలో ఇప్పటికీ పేదరికం ఉన్నదంటే అది కేవలం విద్యా వైద్యానికి లక్షలు చెల్లించడమే అంటున్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మంచిర్యాల చౌరస్తాలో ఆర్కే హాస్పిటల్ నడుపుతున్న పేదోళ్ల వైద్యుడిగా పేరున్న డాక్టర్ బండారి రాజ్ కుమార్ రాజకీయాలపై రావాల్సిందిగా పట్టభద్రులు వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇప్పటికే డాక్టర్ సంజయ్ కుమార్, డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ శాసనసభల్లో ఉన్నారు. వరంగల్లో ఎంపీగా డాక్టర్ కావ్య, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు, డాక్టర్లు రాజకీయాలలో సక్సెస్ అయ్యారు. వారిని ఆదర్శంగా తీసుకున్న డాక్టర్ రాజ్ కుమార్ త్వరలో జరగనున్న కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తలపడేందుకు దాదాపు నిర్ణయం తీసుకున్నారు. విద్యార్థి నాయకుడుగా తెలంగాణ ఉద్యమంలో తన పాత్ర పోషించారు. గాంధీ ఆసుపత్రి వైద్యులతో కలిసి కోవిడ్ సమయంలో సేవలందిస్తూ డాక్టర్ల సౌకర్యాల కోసం పోరాడారు. సింగరేణి ప్రాంత బిడ్డలకు పోరాటం నేర్పాల్సిన అవసరం లేదు, సాహసాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు, త్యాగాల గురించి బోధించాల్సిన అవసరం లేదు. అన్నీ తెలిసిన రైతు కుటుంబానికి చెందిన బీసీ వర్గాల బిడ్డల కష్టసుఖాలను అనుభవించిన కుటుంబం నుంచి వచ్చిన డాక్టర్ రాజ్ కుమార్ ముందు తరాలకు ఆదర్శంగా ఉండాలని పట్టభద్రులపైన ఎమ్మెల్సీ వేదికగా చట్టసభలలో వెళ్లి పేద ప్రజల గొంతు కావాలని ఆశిస్తున్నారు.
కరీంనగర్ జిల్లాకు చెందిన డాక్టర్ రాజ్ కుమార్ రైతు కుటుంబానికి చెందిన వ్యక్తి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జన్మించారు. పాఠశాల విద్యాసింగరేణి ఉన్నత పాఠశాల రామకృష్ణాపురం, ఆదిలాబాద్ జిల్లాలో జరిగింది. M B B S M N R medical college house surgeon గా గాంధీ హాస్పిటల్లో, ఏఎఫ్ఎంసి పూణేలో పీజీ పూర్తి చేశారు. తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని తెలంగాణ సాధన కోసం కృషి చేశారు. గాంధీ జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ లో డాక్టర్ల సమస్యల పరిష్కారం కొరకు పనిచేశారు. కోవిడ్ హోమ్ ఐసీయూ అనే ఆలోచనతో తెలంగాణ, ఆంధ్రాలో సుమారు ఐదు వేల మందికి రోగులకు సేవలు అందించారు. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మెంబర్గా ఎన్నికయ్యారు. ఆర్కే ఆసుపత్రిలో స్థాపించి డయాగ్నోస్టిక్ అత్యవసర సేవలు అందిస్తున్నారు. టీఎస్ఎంసీ ఈసీ సభ్యుడిగా, హెచ్ఆర్డీఏ కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా, దానా కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తున్న డాక్టర్ బండారి రాజ్ కుమార్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పట్టభద్రులు కోరుతున్నారు. సీటు ఎక్కగానే ప్రజలను విస్మరిస్తున్న స్వార్థపరులు తయారవుతున్న ఈ రోజుల్లో డాక్టర్ బండారి రాజ్ కుమార్ లాంటి వారు రాజకీయాల్లోకి వచ్చి నిస్వార్థంగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా ప్రజాసేవ చేయాలని అభిమానులు కోరుతున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.